Once again welcome back to our channel. Actually చాలామంది ఏమని అడుగుతున్నారంటే, అక్క డైలీ Current Affairs అనేటువంటి ఫాలో అవ్వాలా, లేకపోతే మంత్లీ మ్యాగజైన్స్ అనేటువంటివి ఉంటాయి కదా అవి ఫాలో అవ్వాలా, లేకపోతే సిఏ త్రీ సిక్స్టీ మనం సార్ది ప్రవీణ్ సార్ది ఉన్నది కదా సిఏ త్రీ సిక్స్టీ అది ఫాలో అవ్వాలా, లేకపోతే సార్ ఛానల్లో రెగ్యులర్గా పోస్ట్ చేసే వీడియోస్ ఫాలో అవ్వాలా అని చెప్పేసి బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అయితే రెగ్యులర్గా అడుగుతున్నారండి. ఇది యాక్చువల్లీ నేను Current Affairs ఎట్లా చదవాలి అని చెప్పేసి చెప్పినప్పుడే నేను చాలాసార్లు చెప్పాను అనమాట. ఏమని, ప్రవీణ్ సార్ది నేను నార్మల్గా ఫస్ట్లో ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి వరకు నేను ప్రవీణ్ సార్ ఛానల్లో ఉన్న ప్రతిరోజు Current Affairs అయితే చదివేదాన్ని, రాసుకునేదాన్ని. కానీ నేను ట్వంటీ ట్వంటీ ఫోర్ అప్పుడు ఏం చేశానంటే, మనకు రీసెంట్గా prelims third time prelims conduct చేసినప్పుడు నేను సార్ది సిఏ త్రీ సిక్స్టీ కోర్స్ తీసుకున్నాను అనమాట. అప్పుడు తీసుకొని అప్పుడు జనవరి మంత్ నుంచి మిగతా అన్ని నేను Current Affairs రెగ్యులర్గానే ఫాలో అవ్వకుంటూ వచ్చాను కాబట్టి నేను అప్పుడు ఇంకా ట్వంటీ ట్వంటీ ఫోర్లో సిఏ త్రీ సిక్స్టీ తీసుకొని జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఆ మంత్స్ అయితే నేను చదివానండి. ఏప్రిల్, మే కూడా చదివాను. సో ఫైవ్ మంత్స్ అయితే సార్ది సిఏ త్రీ సిక్స్టీ కోర్స్ తీసుకుని చదివాను. నాకు ఇంకా ఎక్కువ టైం సరిపోలేదన్నమాట. సో అందుకని చెప్పేసి మిగతా పీడిఎఫ్స్ చూశాను. అండ్ రిమైనింగ్వి నాకు లాస్ట్ సిక్స్ మంత్స్ అయితేనేమో నేను రెగ్యులర్గా రాసుకున్నటువంటి నోట్స్ ఫాలో అయ్యాను. సో ఇప్పుడు ఏంటంటే సార్ది అక్క రెగ్యులర్ది ఫాలో అవ్వాలా లేకపోతే సిఏ త్రీ సిక్స్టీ ఫాలో అవ్వాలా, రెండు ఫాలో అవ్వాలా అని చెప్పేసి అడుగుతున్నారు. సో దానికంటే ముందు దానికి నేను ఎక్స్ప్లెనేషన్ ఆన్సర్ చేస్తానండి. సో దానికంటే ముందు ఇంకా సిస్టర్స్ ఏం ఏం అడుగుతున్నారంటే, అక్క బీఈడి బెటరా డిఈడి బెటరా అని చెప్పేసి అడిగితే, టు బీ ఫ్రాంక్ నాకు అసలు ఆ టాపిక్స్ మీద నాకు ఐడియా అయితే లేదండి, జీరో నాలెడ్జ్. అయితే మీరు తెలిసిన వాళ్ళని కనుక్కోండి, అంటే ఆ ఫీల్డ్లో ఉండే ఉన్న వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళని కనుక్కోండి. నాకైతే ఐడియా లేదండి. మా చెల్లి బీఈడీ చేసింది కానీ నాకు తెలీదు, డిఈడి గురించి నాకు తెలీదు. సో అండ్ మీరు బీఈడి చేస్తారా అక్క, ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తారా అక్క అని చెప్పేసి అన్నారు. యాక్చువల్లీ నేను ఈ ఇయర్ బీఈడి కోర్స్ జాయిన్ అవుదామని చెప్పేసి అనుకున్నాను. అంటే సీట్ గురించి కూడా మాట్లాడుకోవడం జరిగింది మా ఊర్లోనే ఒక కాలేజీలో. కానీ నాకు రీసెంట్గా చెప్పాను కదా, ఒక బ్రదర్ నాకు మెయిల్ చేశారని చెప్పేసి. సో ఆ బ్రదర్ చెప్పిన తర్వాత నుంచి చాలామంది అదే చెప్పారనమాట, అది ట్రూ అక్క, ఖచ్చితంగా ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచి అదే అమలు అవుతుందంట అని చెప్పేసి అన్నారు. సో అది అమలు అయిన తర్వాతనే చేద్దాము, ఈ వన్ ఇయర్ అయితే వదిలేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇన్ కేస్ అది నాకు తెలిసి ఉండకపోతే నేను జాయిన్ అయ్యేదాన్ని కావచ్చు. సో ట్వంటీ ట్వంటీ సిక్స్లో కనుక అది తీసుకొస్తే మాత్రం తప్పకుండా వన్ ఇయర్, టూ ఇయర్స్ కంటే వన్ ఇయర్ బెటర్ కదా. సో అదేదో ట్వంటీ ట్వంటీ సిక్స్లోనే చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. సో అప్పటి వరకు వన్ ఇయర్ అయితే నేను బీఈడి ఈ ఇయర్లో అయితే జాయిన్ అవ్వను. అండ్ ఎంట్రన్స్ ఎగ్జామ్ కూడా నేను రాయదలుచుకోలేదు. సో ఇది కూడా అడుగుతున్నారు సిస్టర్స్. సో బీఈడి గురించి డిఈడి గురించి అయితే నాకు నిజంగా ఐడియా లేదు, ఏది చేస్తే బెటర్ అని చెప్పేసి అడుగుతున్నారు. తెలిసిన వాళ్ళని కనుక్కోండి మా, నాకు తెలిసిన నాలెడ్జ్ ఏదైనా తెలిస్తే అది తెలుసు అని చెప్తాను, తెలియకపోతే తెలియదు అని చెప్తాను. Next coming to the topic. అయితే ఇప్పుడు నన్ను అడిగితే ఇప్పుడు ప్రవీణ్ సార్ హరీష్ అకాడమీలో చెప్పట్లేరు కదా, సో సార్ ఛానల్లోనే క్లాసెస్ అనేటువంటి చెప్తున్నారు కాబట్టి వీడియో లెంత్ ఎక్కువ ఉంది కదా అక్క, ప్రతిరోజు thirty thirty minutes thirty forty minutes చదవాలంటే టైం సరిపోవట్లేదు అక్క అని అనుకునే వాళ్ళకు నేను ఒకటి చెప్తానండి. ఇవి నార్మల్ Current Affairs అనమాట ప్రతిరోజువి. కానీ ఇవి ఇవి వీటి నుంచి కూడా Current Affairs వస్తాయి అనమాట, ఆన్సర్స్ క్వశ్చన్స్ వస్తాయి. సార్ మనకి ఎవ్రీ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నేను రెగ్యులర్గా చెప్పే Current Affairs నుంచి Current Affairs ఎట్లా వచ్చాయి అని చెప్పేసి, క్వశ్చన్ పేపర్స్లో ఎట్లా వచ్చాయని చెప్పేసి ప్రతి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత సార్ వీడియో అయితే పోస్ట్ చేస్తారు. సో అందులో సార్ సిఏ త్రీ సిక్స్టీ గురించి చెప్పరు, అంటే రెగ్యులర్గా సార్ చెప్పే Current Affairs నుంచే వచ్చాయా లేదా అని చెప్పేసి పోస్ట్ పిక్చర్స్తో సహా చూపిస్తారనమాట. సో అందుకని నేను ట్వంటీ ట్వంటీ త్రీలో ఉన్నప్పుడు కేవలం ప్రవీణ్ సార్ది హరీష్ అకాడమీలోనే విని ప్రతి సంవ ప్రతి రోజుది అట్లా వన్ ఇయర్ది రాసుకున్నాను అనమాట. సో అవే చదువుకుంటూ వచ్చానమాట. సో కానీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో నేను ఏమనుకున్నానంటే కొంచెం ఎక్స్క్లూజివ్గా చదువుదాము, తెలంగాణ Current Affairs కొంచెం డెప్త్గా చదవాలి అని చెప్పేసి అర్థమై నేను సిఏ త్రీ సిక్స్టీ తీసుకుని అప్పటి నుంచి సిఏ త్రీ సిక్స్టీయే ఫాలో అయ్యాను అనమాట. ఇంకా తర్వాత నేను మొన్న రెగ్యులర్గా అంటే మన ఛానల్లో Current Affairs క్వశ్చన్స్ అడగడం కోసం రెగ్యులర్ Current Affairs అనేటువంటి చదువుతూ వచ్చాను. కానీ నన్ను అడిగితే ఎవరైతే సిఏ త్రీ సిక్స్టీ పర్చేస్ చేశారో వాళ్ళు రెగ్యులర్ Current Affairs చూడాల్సిన పని లేదు. సో సిఏ త్రీ సిక్స్టీ అంటే సార్ ఏంటిదంటే రెండు విడతలాగా రిలీజ్ చేస్తారు కదా వీడియోస్. ఎట్లా అంటే వన్ టు ఫిఫ్టీన్ ఒక part, sixteen to thirty thirty eighth thirty sorry thirty eighth or thirty first, so sixteen to thirty first ఇట్లా సెకండ్ పార్ట్ అనమాట. First fifteen days, next fifteen days అట్లా వీడియోస్ పోస్ట్ చేస్తారు. అండ్ ఈ ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్లో కూడా ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ అనమాట, పాలిటీల వైజ్గా ఏమేమి బిట్స్ కవర్ అవుతాయి, జాగ్రఫీ వైజ్గా, హిస్టరీ వైజ్గా, నెక్స్ట్ ఇంపార్టెంట్వి, సూపర్లేటివ్స్వి అండ్ నేషనల్ ఇంటర్నేషనల్ అని చెప్పేసి, అవార్డ్స్ అని చెప్పేసి, నెక్స్ట్ గేమ్స్ గురించి ఇట్లా each and every topic sir మనకు చెప్తారనమాట. సో ఇవన్నీ రాసుకోవడం బెటర్. నాకు తెలిసి ఒక ఫార్టీ వీడియోస్ అట్లా అవుతాయి కావచ్చు. కానీ టు బి ఫ్రాంక్ పీడిఎఫ్స్ చదివిన దానికంటే వీడియోస్ వినండి. వీడియోస్ విని అందులో ఏ పాయింట్ అయితే మనకు కర అంటే మనకి ఎగ్జామ్లో పడే స్కోప్ ఉంటుందో అది నోట్ చేసుకునేదాన్ని నేను. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఫస్ట్ ఏం చేసేదంటే సార్ వీడియోస్ వినేది. నేనేంటిదంటే ఇప్పుడు ఫిబ్రవరి ఎండింగ్లో జనవరి స్టార్ట్ చేసేదాన్ని అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు ఉన్న వీడియోస్ మనకు పోస్ట్ చేస్తారు. ఎప్పుడు అంటే ఇంకా ఫిఫ్టీన్త్ వరకు Current Affairs కవర్ చేయాలనంటే జనవరి థర్డ్ వీక్లో వస్తాయి అనమాట అవి. సో నేను ఏంటంటే ఎప్పటికప్పుడే ఫినిష్ చేసుకునేదాన్ని. టు బీ ఫ్రాంక్ నేను జనవరి మంత్, ఫిబ్రవరి మంత్ సార్వి హరీష్ అకాడమీలో చదివాను, కానీ ఇంకా సిఏ త్రీ సిక్స్టీ చూడలేదు. ఇన్ కేస్ నోటిఫికేషన్ కనుక పడితే ఫస్ట్ నేను చేసే పని అదే అనమాట. సార్ది సిఏ త్రీ సిక్స్టీ ఎట్లా ఇయర్ కూడా నేను పర్చేస్ చేశాను కాబట్టి ఫస్ట్ నేను జనవరి మంత్ నుంచి మళ్ళీ ఒకసారి Current Affairs అయితే నేను బ్రష్ అప్ చేస్తాను. జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఇంకా ఎగ్జామ్ ఎప్పుడు పడుతుంది అనేటువంటి తెలియదు కదా. సో పాస్ట్ సిక్స్ మంత్స్ అయితే బాగా చదవాలి. సో రిమైనింగ్ సిక్స్ మంత్స్ అంటే ఇంకా వన్ ఇయర్లో లాస్ట్ నుంచి వచ్చే సిక్స్ మంత్స్ అవి అవి కనుక చూసినట్లయితే ఇంకా వేరే ఇంకా వేరే చూస్తాను. ఇప్పుడు అంత టైం అనేటువంటిది కనుక సరిపోకపోతే మాక్సిమం నేను ఏంటిదంటే వన్ ఇయర్ అయితే ఖచ్చితంగా సిఏ త్రీ సిక్స్టీలో నుంచి చూసి వీడియోస్ అనేటువంటి చూసి నోట్స్ అయితే రాసుకుంటానండి. మేబీ ఫస్ట్లో మనకు కొంచెము అలవాటు అవ్వడానికి టైం పడుతుంది కావచ్చు, కానీ వన్స్ మనం వీడియోస్ అనేటువంటి వెళ్తూ ఉంటే ఒక్కొక్క టాపిక్ వైజ్గా మనం నేర్చుకుంటూ ఉంటే కంటెంట్ కూడా నేర్చుకోవాల్సిన అవసరం లేదనిపిస్తుంది. చాలామంది అయితే నేను ప్రిలిమ్స్ ఆ టైంలో సార్ వీడియో పెట్టిన తర్వాత కిందని కమెంట్స్ చూసేదాన్ని. సో అక్కడ చాలామంది కమెంట్ చేసేవాళ్ళు అనమాట, సార్ నాకు మిగతా సబ్జెక్ట్స్లో నాకు అంత ఐడియా లేకపోయినప్పటికీ I scored well అని చెప్పేసి సెవెంటీ సిక్స్ అట్లా వస్తున్నాయి సార్, కీ చెక్ చేసుకుంటే అని చెప్పేసి సెవెంటీ సెవెన్ అట్లా వస్తున్నాయి సార్ అని చెప్పేసి చాలామంది పెట్టేవాళ్ళు అనమాట. Even though current affairs knowledge తోటి పోయి రాసిన వాళ్ళకి కూడా అట్లా వస్తాయి అనమాట. అంటే కొంచెం మిగతా నాలెడ్జ్ కూడా ఉండాలండి. కానీ సార్ ఏంటిదంటే మనకు సబ్జెక్ట్ చెప్పుకుంటూనే సబ్జెక్ట్ రిలేటెడ్ ఇప్పుడు పాలిటీ గురించి చెప్పారనుకోండి, మనకు కరెంట్ అఫైర్స్ మనకు నార్మల్గా క్వశ్చన్ పేపర్ ఎట్లా తయారు చేస్తారండి? ఇప్పుడు పాలిటీ అనేటువంటిది ఒక బిట్ అనేటువంటిది వాళ్ళు క్రియేట్ చేయాలి అని అంటే న్యూస్లో ఏమున్నది, న్యూస్లో టాపిక్ ఏముంది. ఇప్పుడు సపోజ్ గవర్నర్ గురించి కానీ రాష్ట్రపతి గురించి కానీ ఏమైనా న్యూస్లో వచ్చిందనుకోండి, సో దానికి రిలేటెడ్ క్వశ్చన్సే అడుగుతారు. సో మనకి ఎట్లా సార్ చెప్పేది కరెంట్ అఫైర్స్ కాబట్టి సార్ గవర్నర్ గురించి చెప్తున్నప్పుడు, ప్రెసిడెంట్ గురించి చెప్తున్నప్పుడు వాటికి సంబంధించిన ఆర్టికల్స్ మెన్షన్ చేస్తారు, వాటికి సంబంధించినటువంటి అమెండ్మెంట్స్ ఏమైనా జరిగినా, నెక్స్ట్ వాటికి సంబంధించిన ఏమైనా కేసులు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా సార్ చెప్తారు. అట్లనే ఇప్పుడు సపోజ్ మనకు తెలంగాణ హిస్టరీలో పర్టికులర్ ఏదన్నా ప్లేసెస్ ఎట్లా ఇక్ష్వాకుల కాలం నాటిది లేకపోతే గుప్తుల కాలం నాటి పర్టికులర్ ఇవి ఇవి దొరికినాయి అని చెప్పేసి చెప్పారనుకోండి, న్యూస్లో వచ్చిందనుకోండి, సార్ ఏంటిదంటే ఆ ఇక్ష్వాకులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేటువంటిది క్వశ్చన్ ఎట్లా పడే స్కోప్ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ అడుగుతారు కానీ దానికి సంబంధించిన స్టాటిక్ డేటా ఉంటుంది కదా. సో మనకు క్వశ్చన్స్ అనేటువంటిది డైనమిక్ డేటా ఇట్లా అడుగుతారు, ఆ న్యూస్లోకి సంబంధించిన డైనమిక్ డేటా అడుగుతారు. ఆ పలానా ఏ ప్లేస్లో ఇక్ష్వాకుల కాలం నాటిది అది బయటపడింది, కట్టడం అనేటువంటిది బయటపడింది అని అట్లా అడుగుతారు. సో ఇక్ష్వాకులకు సంబంధించినటువంటి స్టాటిక్ క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుంది అనమాట దానికి సంబంధించింది. సో ఇట్లా కరెంట్ అఫైర్స్ అనేటువంటిది నేర్చుకోవాలి మనము. కరెంట్ అఫైర్స్, కరెంట్ అఫైర్స్కి రిలేటెడ్ ఎగ్జామ్స్ సిలబస్లో సంబంధించిన స్టాటిక్ కంటెంట్, సో ఇట్లా చదువుకోవాలి. సార్ ఏంటంటే రెండు కవర్ చేస్తారు. సో అందుకని ఫస్ట్ నుంచి నేను సార్ని అంత బ్లైండ్గా ఫాలో అయినాను అనమాట. సో ఇట్లా చూసుకోండి. అండ్ మెండే సురేష్ అన్నది కూడా కరెంట్ అఫైర్స్ అన్న సిక్స్ మంత్స్కి అట్లా ఎగ్జామ్ ఉన్నది అనగా వన్ మంత్ ముందు అట్లా పాస్ట్ సిక్స్ మంత్స్ది అట్లా కొన్ని ఇస్తారనమాట. సో నేను ఎందుకు ఫస్ట్ నుంచి ప్రవీణ్ సార్ దానికంటే ముందే నేను మెండే సురేష్ అన్నది బుక్ చదివాను. సో అందుకని చెప్పేసి అన్నది కూడా చదవకపోతే నాకు ఒక సాటి అంటే సాటిస్ఫాక్షన్ లేనట్టు అనిపిస్తుంది. సో మెండే సురేష్ అన్నది యాప్ ఉంటుంది, మెండే సురేష్ అనే ఒక యాప్ ఉంటుంది. సో ఆ యాప్లో నేను కరెంట్ అఫైర్స్ బుక్ కూడా నేను పెట్టుకుంటాను, ఆర్డర్ చేసుకుంటాను. అట్లనే అన్నది ఏంటిదంటే కరెంట్ అఫైర్స్ క్విజ్ కూడా ఉంటుంది. నేను లాస్ట్ మొన్న ప్రిలిమ్స్ అప్పుడు కూడా చాలామంది అడిగారు ప్రాక్టీసింగ్ మెండే సురేష్ క్విజ్ అని చెప్పి, మెండే సురేష్ యాప్ క్విజ్ అని చెప్పేసి అన్నప్పుడు అక్క చెప్పండి అక్క చెప్పండి అక్క అని చాలామంది కూడా అన్నారనమాట అప్పుడు. సో అది క్విజ్ కూడా అంటే మనము కరెంట్ అఫైర్స్ ఎంత చదివినా కూడా మనకి ఎంతవరకు గుర్తుంది అనేటువంటిది కూడా తెలియాలి కదా. సో నాకు ఆ తెలియడం కోసమే నేను అన్న దాంట్లో కరెంట్ అఫైర్స్ ఎంత యాభై రూపాయలు ఏమో ఉందనుకుంటా అప్పుడు, అంటే వన్ ఇయర్ది, ఇప్పుడు ఎంత ఉందో తెలియదు, ఫిఫ్టీ రూపీస్ ఏమో ఉండే. సో ఆ ఫిఫ్టీ రూపీస్ అట్లా పెట్టేసి నేను తీసుకునేదాన్ని. సో అండ్ అన్న యాప్లో ఇంకొక రెండు మూడు బుక్స్ తీసుకున్నానండి, అవి కూడా చెప్తాను. అక్కడ అన్న యాప్లో కొన్ని సబ్జెక్ట్స్ మీద బిట్స్ అడిగారనమాట. యాక్చువల్లీ ఆ బిట్స్ నుంచి అలా వచ్చినాయి అప్పట్లో, అంటే ఒక్కొక్క క్యాస్ట్ వాళ్ళని ఇట్లా అంటారు అని చెప్పేసి ఒక బిట్టు పడింది. సో ఆ బిట్ నేను నార్మల్గా నేను తెలంగాణ హిస్టరీకి నేను టెక్స్ట్ బుక్ అంత చదవలేదనమాట. సో అట్లాంటి అక్కడ కవర్ అయినాయి అనమాట. అన్న దాంట్లో అన్న యాప్లో ఈ కరెంట్ అఫైర్స్ బుక్ ఒకటి తీసుకునేదాన్ని, ఆర్డర్ పెట్టేదాన్ని ఒక వన్ వీక్ టెన్ డేస్ ముందు అట్లా. అన్న రిలీజ్ చేసేది కూడా ఎగ్జామ్కి టూ త్రీ వీక్స్ ఉన్న టూ వీక్స్ ఉన్నదనంగా రిలీజ్ చేస్తారు. ఇంకా మన ఇంటికి వచ్చేసరికి వన్ వీక్ పడుతుంది. అప్పటికల్లా సార్ది సిఏ త్రీ సిక్స్టీ కంప్లీట్ చేసేసుకొని అక్కడ అన్న బుక్ కూడా చదివేదాన్ని. అంటే కంప్లీట్గా వన్ సోర్స్ అని కాకుండా నేను ఇట్లా టూ సోర్స్ పెట్టుకునేదాన్ని అనమాట. ఈ టూ సోర్సెస్ నాకు బాగా యూజ్ అయినాయి అనమాట. అండ్ అన్నది ఇప్పుడు నేను చెప్పినట్టు స్టాటిక్ సబ్జెక్ట్స్ ఒక బుక్ ఉంటుంది, అది కూడా టూ సెవెంటీ అట్లా ఉంటుంది. సో అది నేను ఎప్పటికప్పుడు చేంజ్ చేయను. సో అది నేను ఎప్పుడు చదువుతూనే ఉంటాను. అది నేను ట్వంటీ ట్వంటీ త్రీలో పర్చేస్ చేశాను. చాలాసార్లు నేను మన వీడియోస్లో కూడా చూపించాను. అదొకటి తీసుకుంటాను. అట్లనే ఇంకా అన్నది ఇంకో రెండు బుక్స్ తీసుకున్నానండి. నార్మల్ జనరల్ సైన్స్ అని సపరేట్ బిట్స్ ఉంటుంది, జనరల్ సైన్స్ బిట్ బ్యాంక్ అని ఒకటి ఉంది. సో ఇప్పుడు మనం జనరల్ సైన్స్ అంటే ఇప్పుడు నేను రాసుకున్నా కదా నోట్స్, ఒకవేళ దీని అవుట్ ఆఫ్ వస్తే ఎట్లా అని చెప్పేసి జనరల్ సైన్స్ అంటే అది నా ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఆ టైంలో రాసు ట్వంటీ త్రీ ఆ టైంలో రాసుకున్నాను, twenty two twenty three. So దీన్ని ఎక్సీడ్ అయితే ఎట్లా అని చెప్పేసి అన్ని రకాలుగా మనము ముందు నుంచి పెట్టుకొని ఉండాలి కదా రిసోర్సెస్ అనేటువంటి. సో దానికి అది కూడా తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ జనరల్ సైన్స్ అయిపోయింది, ఈ బుక్ అయిపోయింది, కరెంట్ అఫైర్ పాలసీస్ బుక్ అండి, very very important. Telangana policies schemes book అన్న దగ్గర అప్డేటెడ్ది రిలీజ్ చేస్తాడు ఎగ్జామ్స్ ముందు. ఇప్పుడు కూడా గ్రూప్ వన్ వచ్చింది అని అంటే అన్న బుక్స్కు ఫుల్ డిమాండ్ ఉంటుంది. సో అది కూడా తీసుకునేదాన్ని. స్కీమ్స్ బుక్ ఆ మూడేమో అక్కడ తీసుకునేదాన్ని మెండే సూర్య షాప్లో. ఇంకా సిఏ త్రీ సిక్స్టీ మాత్రం సార్ది రెగ్యులర్గా ఫాలో అవుతాను. సో ఏదో ఒక్కటే పెట్టుకోవచ్చు కదా అంటే నేనేంటంటే రెండు పెట్టుకున్నాను, ఫస్ట్ నుంచి రెండు పెట్టుకున్నాను. సో ఆల్రెడీ ఈ ఇయర్కి కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే సిఏ త్రీ సిక్స్టీ ఎట్లాగో నా దగ్గర ఇది ఉంది, సో ఇది చదువుతాను. అండ్ అన్నది కూడా బుక్స్ తీసుకుంటాను నేను. ఎందుకో ఇంకా నాకు మళ్ళీ ఒకవేళ అది చదవలేకపోతే నా ఏదో ఒక డిసాటిస్ఫాక్షన్ లాగా అనిపిస్తుంది అనమాట. సో మీ ఇష్టం, మీరు ఒకటి ఫాలో అవుతారా రెండు ఫాలో అవుతారా అని. కానీ డైలీ ఫాలో అవ్వాలా, ఇది మంత్లీ ఫాలో అవ్వాలా, సిఏ త్రీ సిక్స్టీ ఫాలో అవ్వాలా అంటే సిఏ త్రీ సిక్స్టీ ఎట్లా డిజైన్ చేయబడింది అని అంటే టోటల్ కంప్లీట్గా మనకు తెలంగాణకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ బయట క్వాలిటీ దొరకట్లేవు. సో మనకు సార్ ఏంటంటే నేషనల్ ఇంటర్నేషనల్ అన్ని కవర్ చేస్తూ తెలంగాణ బిట్స్ అనేటువంటి బాగా కవర్ చేస్తారు. మనకు మెయిన్ తెలంగాణలో రాసే ఎగ్జామ్స్ అన్నిటికీ ఈ బిట్సే మనకు స్టేట్ వైజ్ బిట్సే ఇంపార్టెంట్ కాబట్టి సో ఇది. సో అంతేనండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి ఒకవేళ యూజ్ అనిపిస్తే. ఓకేనా, బాయ్.